అవును, లోతు లేదు కదా. నా కొడుకు కడుపులో పడ్డప్పుడు కుక్క కోల తాగబుద్ధి అయితే నా కొడుకు పుట్టి హాస్పిటల్ తీసుకుపోయినప్పుడు తాగినా నేను.
మ్యాజిక్ ఏంటి చెప్పాలి నాన్న?
చెప్పు.
గిన్నె చూడడానికి మాత్రమే పెద్దగా ఉంటుంది. ఈ గిన్నె పెద్దగా ఉంటుందా?
అంతేనా? లోపట అవునా?
చిన్నగా ఉంటుంది. పైకి తీరు ఉంటుంది.
అవును, లోతు లేదు కదా. ఎంత, ఎన్ని వందలు దీనికి?
300.
పలసగా లేక అయ్యే వరకు ఇంతే పడుతుంది.
ఏ హోటల్ పోయినా అంతే. ఇక వాటర్ బాటిల్.
వాటర్ పైసలేనా మళ్ళా?
ఏనైనా పైసలే.
ఎందుకురా వాటర్? అన్నం పెట్టిన పైసలు అన్నం మంచిగా ఇస్తలేరు మనకు.
అడుగు వచ్చాను.
అయినా అది వాళ్ళ ధర్మం, ఇవ్వాలి. అన్నం పెట్టిన వాళ్ళు మంచిగా ఇస్తే వాళ్ళకే ఎక్కువ గిరాకీ అవుతుంది.
పానీ ఫ్రీ నైదేతా అను.
పానీ ఫ్రీ నైనేత, పానీ ఫ్రీ నైనేత.
20 rupees water.
ఆహా, ఫ్రీ.
ఫ్రీ ఇయ్యరా?
ఫ్రీ नहीं.
ఎందుకు అన్నం పెట్టిన వాళ్ళు ఫ్రీ ఇయ్యరా? డబ్బులేనా?
वाटर बॉटल का पैसे होना नहीं होना.
అవునా అవునా.
ముద్దు చెప్తాంది, ఫ్రీ అడుగుతుందని. కుక్క కోల తాగితే మంచిగా అనిపించింది అన్న కడుపులో పడ్డప్పుడు. ఎవరిని అడగలేము, ఎవరు ఇయ్యరు.
ఎంత అప్పుడు?
5 రూపాయలు.
అప్పుడు 5 అంటే ఎక్కువనే కదా.
ఎక్కువనే. ఒకనాడు పొద్దున్న పనికి పోతే 5 రూపాయలు వచ్చేది. ఎవరిని అడగలేము, నేను కొనుక్కోలేను, భయం అవుతుంది.
భయం ఎందుకు?
కుక్క కోల తాగుతాం అప్పుడు. నన్ను నడుపుతాను, నేను చెప్తాడు నువ్వుతో పుట్టినవు. ఇద్దరిని తీసుకొని పిల్లల హాస్పిటల్ తీసుకుపోయినా. అన్నాడు ములకనూరు బస్ స్టాండ్లో కుక్క కోల వంతుకు స్ప్రైట్ బాటిల్ తాగిన ఉన్నా కదా. నా కొడుకు కడుపులో పడ్డప్పుడు తాగబుద్ధి అయితే నా కొడుకులు నడిచి హాస్పిటల్ తీసుకోవద్దంటే తాగిన. వీటి బుద్ధి ఇప్పుడు తీరింది అనుకున్నా. ఇదే కుక్క కోల అప్పుడు, ఇదే సీసా.
నేనే అటు ఇది థమ్స్ అప్.
ఇట్లనే సీసాలు వచ్చేది అప్పుడు. ఒక సీస ఇస్తారా? సీస ఇస్తారా?
ఎటు?
ఇది అంతా తాగలేము ఇప్పుడు.
చేస్తారు.
జాగలేదు ఇక.
చాక్లెట్ కారు తోలుతాను, చాక్లెట్లు తింటే నిద్ర రాదు.
నాకు అన్నీ వస్తుంది అందుంటానా.
నువ్వు తోలుతాను అరే.
నీకు నీ పక్కన నిద్రపోతే నీ కురుపట్ల అత్త ఎట్లుంటుంది? అందుకే చాక్లెట్లు తింటాను.
మరి పొద్దున్న ఎందుకు తిన్నావే?
ఆకలి.